అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మనకి ఈ రోజు నుండి అధికారికంగా వేసవి సెలవులు ప్రకటించడం జరిగింది. మరి ముందుగా అంగన్వాడీ టీచర్లకు, అంటే మినీ నుండి మెయిన్గా అప్గ్రేడ్ అయినటువంటి మినీ అంగన్వాడీ టీచర్ నుంచి మెయిన్గా అప్గ్రేడ్ అయినటువంటి టీచర్లకు కూడా మరి అధికారికంగా ఈ రోజు నుండి పదిహేను రోజుల వరకు సెలవులు ఉన్నాయి. మరి తర్వాత పదహారు నుండి హెల్పర్స్కి మరి సెలవులు ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా మనకి ఎలక్షన్స్ ఉన్న కారణంగా ఎలక్షన్స్ డ్యూటీలు, బిఎల్ఓ డ్యూటీస్ కూడా చాలామంది చేస్తున్నారు కాబట్టి ఎలక్షన్స్ ఉన్న కారణంగా మరి మనకు సెలవులు ఇచ్చినా కూడా ఆ డ్యూటీలు చేయని తప్పట్లేదు కాబట్టి మరి చాలామంది మరి ఈ రోజు నుండి అంటే మొదటి ఫస్ట్ తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు కూడా హెల్పర్స్కి ఇచ్చేసి మరి మినీ నుంచి మెయిన్ అయినటువంటి వాళ్ళకి మరి ఎలాంటి హెల్పర్స్ ఉండరు కాబట్టి ఉన్నా లేకున్నా మనం మాత్రము ఈ రోజు నుండి అంటే ఎవరైతే వాళ్ళ వెసులుబాటును బట్టి అంటే బిఎల్ఓ డ్యూటీస్ ఎక్కువగా ఉండి మాకు ఇప్పుడు వద్దు మరి తర్వాతకే తీసుకుంటాం అనుకుంటే అధికారులకు ముందస్తుగానే సమాచారం ఇచ్చి పదహారు నుండి సెలవులు తీసుకోవడానికి అవకాశం ఉంది. లేదా మనకి లేదు మేము ఇప్పటి నుంచే తీసుకుంటామంటే అధికారుల దృష్టిలో పెట్టి ఈ రోజు నుండి పదిహేనో తారీఖు వరకు కూడా మనకి అధికారికంగా వేసవి సెలవులు ఇచ్చారు, ఇందులో ఎలాంటిది కూడా అనుమానం అనేది లేదని చెప్పేసి సోదరిమణులకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు నిన్నటి నుండి ఒక టూ డేస్ నుండి సోదరిమణులు కొంత సమాచారం అందింది. కొన్ని చోట్ల మాకు సెలవులు లేవంటున్నారు అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉన్నారు. సెలవులు అనేది మినీ అంగన్వాడీలుగా ఉన్నప్పుడే మనం పదిహేను రోజులు టీహెచ్ఆర్ ఇచ్చి పదిహేను రోజులు సెలవులు తీసుకున్నాము, అది ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు అధికారికంగా మనము మరి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యాం. అందుకనే అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ అనే వస్తుంది తప్ప మినీ అనేది రాదు. అందుకనే అంగన్వాడీ టీచర్స్తో పాటుగానే మనకి వేసవికాలం సెలవులు వర్తిస్తాయని చెప్పేసి సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది సోదరిమణులు ఈ విషయము మరి అధికారులు క్రింది స్థాయిలో మరి అధికారులు మీకు సెలవులు లేవు అనగానే మరి భయాందోళనలకు గురవుతా ఉన్నారు. మీరు అందరూ కూడా గుర్తించవలసిందిగా మనకి అధికారికంగా సెలవులు మరి ఇచ్చారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకటి నుండి పదిహేను వరకా లేక పదహారు నుండి ముప్పై వరకా అనేది మన వ్యక్తిగతంగా మనం అధికారులకు ముందస్తుగానే సమాచారం ఇచ్చి తీసుకోవాల్సిందిగా మరి ఈ పదిహేను రోజుల సెలవులను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సోదరిమణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎండ తీవ్రత రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాకు ముప్పై రోజులు అంటే మే నెల మొత్తం కూడా సెలవులు ఇవ్వవలసిందిగా మనం అధికారుల దృష్టికి మరి విన్నవించుకుంటా ఉన్నాం. అయినా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎలాంటి స్పందన రాలేదు. మరి పాత జీవో ప్రకారమే పదిహేను రోజులు సెలవులు అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి ఎట్టకేలకు మన వంతు ప్రయత్నంగా మనమైతే చేస్తూ ఉన్నాం. కానీ పదిహేను రోజుల సెలవులు మాత్రం ఉన్నాయని చెప్పేసి ప్రతి టీచర్ కూడా గమనించవలసిందిగా మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకి ఈ సెలవులో ఉన్న విషయము మరి గ్రౌండ్ లెవెల్లో తెలియక ఇంకా కొంతమంది అధికారులు మోసం చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని వేసవికాలం సెలవులని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సోదరి మనందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.